రైట్ నిల్ అంటే జనరల్గా నువ్వు స్టడీస్ చదివావు కాబట్టి అంటే చదువుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి ఏముంటుంది ఏదో ఒక డ్రీమ్ కానీ గోల్ కానీ ఉంటుంది అంటే ఎవరు ఇన్స్టాల్ చేసుకుని టిక్ టాక్ చేసుకుంటామని అనుకోరు జస్ట్ ఏదో ఒకటి సాధించాలి ఏదో ఒక జాబ్ తెచ్చుకోవాలి అనుకుంటున్నావు బట్ నువ్వు దేనికోసం చదివావు ఇప్పుడు ఈ చదువు ఎక్కడి వరకు వెళ్తుంది నేను డిగ్రీ కంప్లీట్ చేశాను బట్ ఇన్స్టాల్ సడన్గా ఏమైతే అని అనుకోలేదు మేము అనుకోలే మీరు అనుకోలేదు బట్ నేను అనుకోలేదు అలా వచ్చింది అన్నమాట ఇంకేం చేయాలి అంటే స్టడీస్ ఎందుకు స్టడీ ఏంటి ఏం చదివి ఏం చేస్తావు ఏం ఉధరిస్తావు ఇప్పుడు చదివి ఏం చేయాల్సి అంటే ఉధరించంటే ఏం ఉద్ధరించాలి అంటే ఇప్పుడు స్టడీ ఇప్పుడు అమ్మాయి ఇందాక ఉంది చదివాను నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అంటారు ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కాకపోయినా మనం చదివే ముందు అనుకుంటాం కదా చిన్నప్పుడైనా ఇంట్లో పంపిస్తాం లేదు స్టడీ అని నాకు చిన్నప్పటి నుంచి జబర్దస్త్ కనిపించాలని ఒక ఇంట్రెస్ట్ అని జబర్దస్త్ అది చెప్తే ఇప్పుడు నేను చెప్తా నేను అవ్వాలని ఇది స్టార్ట్ చేసిన ఇన్స్టా అయితే బట్ సడన్ ఇంత పాపులర్ వచ్చింది కానీ అక్కడ గోల్డ్ రీచ్ కాలేకపోతున్నాయి ఇంకా చెయ్యాలి ఇంకా నాకు ఆఫర్ రావాలి దానికోసం వెయిట్ చేస్తున్నా ఓకే అంటే ఇప్పుడు జబర్దస్త్కి వెళ్ళాలనుకుంటున్నా డ్రీ స్టడీస్ అది సంబంధం లేదు మనకి స్టడీ అయితే డిగ్రీ కంప్లీట్ అయింది ఏదో ఒక సర్టిఫికేట్ ఉండాలి కాబట్టి ఉండదు ఆలోచిస్తా సో మేల్ అండ్ ఫీమేల్ జనరల్ తెలుసా తెలుసు సో ఏమైనా ఉంటుంది స్టడీ మీద మెయిల్ అనేది ఉంటుంది ఫీమేల్ అనేది ఉంటుంది అంటే క్లారిటీ ఉన్నా లేదా ఎందుకంటే లేదు క్లారిటీ మెలికిలు తిరిగిపోతున్నాను బాగా తిరిగినంత జెండర్ ఎందుకు ఏమైనా ఎవరైనా ఏమైనా కొడతానయా లేదు మిమ్మల్ని నాకు ఏదో అయిపోతుంది కూర్చున్న దగ్గర కెమెరా ఉంది కదా ఏం చెప్పలేకపోతున్నాను అంటే వచ్చిండీ ఏదో కొడుతున్నట్టు అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటాను అందుకే ఇలా అయిపోతున్నాను ఏం చేయాలి మరి మా ఎడిటర్ ఎడిటింగ్ చేసుకొని నవ్వుకుంటాడు ఇంకా సో అంటే ఓకే ఇప్పుడు జబర్దస్త్కి వెళ్దాం అనుకుంటాను సో జబర్దస్త్కి అంటే అంటే మీలాంటి వాళ్ళు ఇప్పుడు అంటే సోషల్ మీడియాలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఈజీగా వస్తున్నారు సో మీరు ఎవరైనా అప్రోచ్ అయ్యారా మరి ఎవర్ దూరేనా లేదు రావాలి అనుకుంటున్నాను నెక్స్ట్ ట్రై చేస్తా హైదరాబాద్కి వచ్చి ఇంతవరకు ట్రై చేయలేదా లేదు అహా అంటే నార్మల్ గా atl ఇప్పుడు మన ఫేమ్ చూసి పిలుస్తారు వాళ్ళు ఇంకా నీకు కొద్ది ఇంకా సరే నీ నీ ఫ్రేమ్ కోసం నేను కొన్ని టాస్క్స్ ఇస్తా సో వాళ్ళకి నచ్చాలంటే ముందుగా డైలాగ్ కావాలి సో ఒక డైలాగ్ చెప్పు ఏ డైలాగ్ ఏమి డైలాగ్ నాకేం లేదు నచ్చిన డైలాగ్ చెప్తా చెప్పు మీ నాకు నచ్చింది అంటే చాలా ఉన్నాయి అందులో ఏదైనా ఊక చెప్పు ఊకుంటా ఏం చెప్పలేదు నేను ఊగుతూ చెప్తావా సరే నేను ఊగుతూ వెంట చెప్ప మీరు ఊగుతూ ఏం చెప్పాలి డైలాగ్ హీరో హీరోయిన్ దా ఏదైనా పర్లేదు ఇద్దరిది కాండి ఏదైనా నుంచి చెప్పు

సడన్ నువ్వు నార్మల్ గా ఇన్స్టాలో ఇప్పుడు రీల్స్ కొన్ని చేస్తావు కదా ఆ ఓన్ వాయిస్ కి ముందు కొన్ని రీల్స్ చేసేవాడివి అవన్నీ సెలెక్ట్ చేసుకొని చేసేవాడువా లేకపోతే ఏదో టైం కల వచ్చింది కదా అని చెప్పేస్తా అంతే సో మీ ఉప్పుల బాలన్న డైలాగ్ ఏమైనా చెప్ప మీ అన్న మీ మీ షాక్ అయ్యారా ఉప్పలు అవుతాను నేను డిఫరెంట్ గా మా అన్నయ్య కాకుండా డిఫరెంట్ గా హా అయ్యారా కూడర్ ఫేమస్ లో నువ్వు కూడా మీ అన్న కొంచెం అయిపోయే పరిస్థితి లేదు నేను జీరో సైజ్ మెయింటైన్ చేస్తాను మా అన్నయ్య లావ్ ఉన్నాడు కదా కూడా తర్వాత ఇప్పుడు నేను అలా లేదు ఇప్పుడు ఇట్లాగే మెయింటైన్ చేస్తాను డైట్ లో ఉన్నాను ఇప్పుడు ప్రెసెంట్ అయితే కాదు బా అనిల్ నిజంగా చెప్పు కరెక్ట్గా ఏంటి నువ్వు అంటే నీ వీడియోస్ చూసినాలో వీళ్ళందరూ ఏమంటారంటే ఏంటి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తాడు తను నిజంగానే అలా బిహేవ్ చేస్తాడా లేకపోతే యాక్టింగ్ చేస్తాడా అసలు ఏంటి అనేది నేను ఇప్పుడు నిజంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే అనిల్ అనేవారు ఎవరు ఏంటి ఏం చేద్దాం అనుకుని ఈ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తానని నేను వచ్చాను కాస్త ఫన్గా వెళ్తున్న ఇంటర్వ్యూ మనకి ఎండ్ ఆఫ్ ది కావాల్సింది అది చెప్పు నేనైతే జబర్దస్త్ కోసమే యాక్టింగ్ కోసమే ఆ పర్పస్ లోనే వీడియోస్ చేసినా ఎంటర్టైన్మెంట్ చేద్దామని నాలో కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది కదా చూపించాలని నీలో నేను రసాలనే చూపిస్తాను చూపించి జనాలు టార్జర్ చూపిస్తాను లేదు చాలా మంది పాజిటివ్ గానే ఉన్నారమ్మా పబ్లిక్ వెళ్తే కూడా మస్త్ ఎక్స్పెక్ట్ ఇస్తారు అందరూ సెల్ఫీలు అడుగుతారు స్నాప్లు పెడతారు అందరూ చూసి చెప్పబా ఈ పేరు మీద చెప్పబర్థే విషయాలు చెప్పవాడు అందరూ అడుగుతారు ఏం చూసి షాక్ అవుతారు నన్ను చూసి షాక్ అవుతారు ఇంకేం చూపించవు కదా వాళ్ళు ఏం చూపెట్టి వాడే చూపిస్తాను వాళ్ళు టాలెంట్ నేను అడుగుతుంటే వాళ్ళంటే చూపించట్లేదు ఏపా డైలాగ్ కావాలి చెప్పు చెప్ ప్రెసెంట్ అంటే అంత సడన్ లేదు డైలాగ్ ఒక అరగంట ఆగదు మా అప్పండి ఒక అరగంట యా ఆపండి చెప్తాను డైలాగ్ ఇక్కడ ఉన్న అర్థం అయిపోతాను మిమ్మల్ని చూడగా డైలాగ్ లు అన్నీ మర్చిపోయినాయి చాలా టెన్షన్గా ఉంది ఇలాంటి బోల్డ్ విన్నాం లేగానే అహ్ బోల్డు ఉంటే ఇప్పుడు నా కూడా విను మీ అన్న అలాగే చెప్పి మమ్మల్ని ఇలాగా ఆడినాడు సో చెప్పి ఏదో డైలాగ్ సడన్ లాంటి కెమెరా ఆఫ్ అయింది చెప్తా ఆలోచించి బాగా ఆలోచించి ఆలోచించి మంచి చెప్తా నేను ఒక డైలాగ్ ఈ ఊగడం ఎవరు నేర్పించినారు నాకు బాలని నేర్పించింది ఇట్లు ఊగాలి అయితే పర్ఫెక్ట్ గా దించుతాం అయితే బాలన్న అంతే మరి మామూలుగా ఉండదు చూస్తానువా రాస్తానువా రాస్తున్నాను టైపింగ్ నాకే పంపించింది అనిల్ దగ్గర ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని వచ్చాం చేయకూడదు మరి చాలా ఉన్నాయని చెప్పారు అనమాట చుట్టుపక్కల డైలాగ్ బాగా ఇష్టం భానుమతి ఒక్కటే పిల్ల హైబ్రిడ్ పిల్ల అది నాకు డైలాగ్ చాలా ఇష్టం రెండు కులాలు రెండు మతాలు బట్ హైబ్రిడ్ పిల్ల అది చాలా ఇష్టం అన్ని రెండు రెండు అలా ఇష్టం నాకు ఆ డైలాగ్ అంటే చాలా ఇష్టం సో మొత్తానికి అన్ని రెండు రెండు ఉంటే ఇష్టం అయితే అవును వెరీ గుడ్ ఏంటి రెండు అదే హైబ్రిడ్ పిల్ల రెండు కులాలు రెండు మత్తాలు అన్నమాట అట్లా లేదు ఆ డైలాగ్ అంటే ఇష్టం నాకు సాయిపల్లె అంటే కాశీ అట్లే అందుకే ఆ డైలాగ్ యాక్చువల్ సాయిపల్లె అంటే ఇష్టం ఉండకూడదు ఆ ఆఫ్కోర్స్ నాకు ప్రభాస్ అన్న కూడా ఇష్టం అదే ప్రభాస్ పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం సూపర్ అండ్ ఇంకో డైలాగ్ ఇంకొకటి చాలా ఇంకోటి చాలా చెప్పింది ఒకటి స్వామి సడన్ డైలాగ్స్ సరే కాదు ఇప్పుడు మీరు కొనే కొన్ని నాకు ఆర్య డైలాగ్ అంటే చాలా ఇష్టం కొన్ని డైలాగ్స్ ఇష్టం ఇష్టం అని చెప్తాను చెప్పు పిల్లలు ఉన్నారేనా చెప్పులే పర్లేదు అనిల్ చెప్తే ఆగట్టు కేవలం సిగ్గుపడతాను ఫస్ట్ చాలా ఇచ్చావా చాలా సార్లు అయ్యాయి మరి అన్ని సార్లు అయినప్పుడు ఎలా ఉండాలి అంతేనా ఇంకేం లేదా వీలైతే నాకు మాటలు కుదిరి కాఫీ నాకు చాలా ఇష్టం సరే అవన్నీ కాదు కదీ ఒక బీరు బాటిల్ ఏదో ఒకటి పొంగుతుందన్న ఏంటది బీరు ఓపెన్ చేస్తే కార్ రోజు పొంగింది కార్డు తెల్లగా ఇలా ఇప్పుడు అది వైరల్ అయిపోయింది ఇలా ఓపెన్ చేశాను అది తెల్లగా పొంగి కార్ ఉంది కింద కార్ ఫ్రెండ్స్ అన్న అదే వైరల్ అయింది సో ఎక్స్ప్రెషన్స్ కి వీడియో వైరల్ అవుతాయి అవును ఎక్స్ప్రెషన్స్ కాదు నా డైలాగ్ అనేది అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది అది బాగా వైరల్ అయింది ట్రోల్స్ బాగా అయింది హిట్ అప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు అలశం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ హిట్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్